ఇవాళ నేను మామిడికాయ పప్పుని చాలా చాలా రుచిగా ఎలా చేశానో మీకు చెప్తాను. మీరు కూడా ఇలా చేసుంటేనే మరి కామెంట్స్లో నాకు చెప్పండి. మరి Lakshmi's Kitchenకి స్వాగతం. దీనికోసం ఇలాగ మామిడికాయ తీసుకుని, ఇది కలెక్టర్కాయ, కలెక్టర్కాయ అయినా కూడా పుల్లగానే ఉంది, బాగానే ఉంది. తొక్క తీసుకుని ముక్కలు కొంచెం పెద్ద పెద్దగా తీసుకోవాలన్నమాట. ముక్కలు కొంచెం పెద్ద పెద్దగా చేయాలి, ఎందుకంటే ఇప్పుడు మనం చిన్న కుక్కర్లో వండుతాం పప్పుని, అందుకని చిన్న ముక్కలు ఉంటే పేస్ట్లా ఉడికిపోతాయి. చూడండి, ఇలా పెద్ద పెద్ద ముక్కలు చేసుకుని ఇలా ముక్కలు రెడీ చేసుకుని ఇలా కుక్కర్లో వండడం వల్ల అన్నీ కలిసి ఉడుకుతాయండి పోపు అది. దీనికి ఇన్ని ముక్కలకి ఇలా చిన్న గ్లాస్తో రెండున్నర గ్లాసుల పప్పు వేసాను. దీన్ని శుభ్రంగా కడిగి రెడీ చేసుకుని మనం ఇప్పుడు చిన్న కుక్కర్ని స్టవ్ మీద ఇలా కడిగి సిద్ధం చేసుకోవాలి. రెడీగా పెట్టుకుని ఇలా చిన్న కుక్కర్ అంటే మనం కూరల కోసం చిన్న కుక్కర్ ఉంటుంది, దానిలో వేడైన తర్వాత కొద్దిగా నాలుగు గింజలు మెంతులు, జీలకర్ర, ఆవాలు వేగిన తర్వాత ఇలా చూస్తే దీనిలోనే అన్నీ వేసేస్తాం కనుక ఈ పోపుతో కలిసి ఉడుకుతాయి. అందుకని పప్పు ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. మనం వేరే గిన్నెలో ఉడికించుకుంటే ముక్కలు ఉడికాయా లేదా ఉడికాయా లేదా అని అస్తమానం మూత తీసి చూసుకుంటూ ఉండాలి. ఇక్కడ ఆ పని తప్పుతుంది, చిటికలో అయిపోతుంది. ఇలా కారం, ఇంగువ, రెడీ చేసుకున్న పప్పు, మామిడికాయ ముక్కలు మామిడికాయ ముక్కలు పసుపు, స్పూన్ పసుపు, కరివేపాకు, సరిపడినంత ఉప్పు సరిపడినంత ఉప్పు చూసారు. ఇలా కలుపుకుని కొంచెం మరీ చిక్కగా ఉంటే ఉడికిన తర్వాత మరీ పప్పు మరీ గట్టిగా అయిపోతుంది. అందుకని కొంచెం నీళ్లు పలచగా ఉండేలా నీళ్ళు యాడ్ చేసుకోవాలి. అప్పుడు ఉడికిన తర్వాత పప్పు కరెక్ట్గా ఉంటుందన్నమాట, మరీ పలచగా కాకుండా గట్టిగా కాకుండా. చూసారా చిటికలు ఎంత ఈజీ అయిపోయింది. మూత పెట్టేస్తే ఇంకా పప్పు అయిపోయినట్టే, ఇంకా మనం చూసుకోక్కర్లేదు. ఇలా విజిల్ వచ్చే టైంకి కుక్కర్ని రెండు నిమిషాలు సిమ్లో పెట్టి ఆర్పేసుకోవాలి. ఇలా విజిల్ వచ్చి టైంకి సిమ్లో పెట్టుకుని ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టి ఆర్పేయాలి. ఎక్కువసేపు ఉంచితే మరి పేస్ట్లా అయిపోతుంది, అది మాత్రం కేర్ తీసుకోవాలి. చూసారా, ఇప్పుడు ఆవిరిపోగానే కుక్కర్ తీయగానే పప్పు చక్కగా అన్నీ కలిపి పోపు ఘాటుతో కలిపి అన్నీ కలిసి ఉడికాయేమో, చక్కటి సువాసనతో ఘుమఘుమలాడే mamidikaya pappu ready. ఎంత ఈజీ చూసారా, అస్తమానం మూత తీసి చూసుకోవడం ప్రాబ్లం లేదు. మరి మీరు కూడా ఇలా చేసి ఉంటే నాకు కామెంట్స్లో చెప్పండి.